నమస్తే. ఈ వీడియోలో అన్ని డిఫరెంట్ స్టోన్స్ అంటే మనం ఎక్కువగా ఎర్రరాళ్ళు కానీ, తెల్లవి కానీ, లేదు అంటే గ్రీన్వి యూజువల్గా ఇవే వాడుతూ ఉంటాము. కానీ డిఫరెంట్ స్టోన్స్ వాడటం వల్ల జ్యువెలరీ అవి గోల్డ్ అవ్వనివ్వండి, సిల్వర్ అవ్వనివ్వండి, కొన్ని నార్మల్ ఇమిటేషన్ అవ్వనివ్వండి, స్వరోస్కి వాళ్ళు కూడా ఇలాంటి డిఫరెంట్ స్టోన్స్ వాడతారు కాబట్టి జ్యువెలరీ అంత అందంగా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ దిద్దులకి వైలెట్ స్టోన్ వాడటం వలన ఆ దిద్దులే హైలైట్ అయినాయి ఫస్ట్ పిక్చర్లో చూడండి. సెకండ్ దాంట్లో చాంద్బాలి వాటికి కూడా ఇలాంటి, ఇది గ్రీన్ స్టోన్ కూడా కాదండి, బ్లూ కూడా కాదు, డిఫరెంట్ కలర్ అవ్వటం వలన ఆ జ్యువెలరీయే హైలైట్ అయిందనమాట. ఇక్కడ చాలామంది డిఫరెంట్ స్టోన్స్తో ఇలాంటి ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి కానీ, బ్రాస్లెట్స్ కానీ, చిన్న చిన్న లాకెట్స్ తీసుకోవడానికి కానీ అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే యూజువల్గా మనకి అవైలబుల్గా ఉండేవి తెల్లవి, ఎర్రవి, పచ్చవి, ఇంక లేదు అంటే ఎల్లోవి అవి చాలా తక్కువ చేయించుకుంటూ ఉంటారు, ఇలాగే హైలైట్ చేస్తారు. అలా కాకుండా మన చిన్న చిన్న స్టో మన ఇయర్ రింగ్స్ కానీ, లాకెట్స్ కానీ ఇలాంటి డిఫరెంట్ స్టోన్స్ ట్రై చేయండి. డెఫినెట్గా వైలెట్ స్టోన్ అయితే చాలా అందంగా ఉంటుందండి. అండ్ బ్లూ కూడా ఉంటవి. చూడండి మీరు షాప్స్ ఉంటాయి కదా, స్వరోస్కి కానీ ఇంకా డిఫరెంట్ షాప్స్ ఉంటాయి ఇలాంటి వాటికి. మీరు ఒకసారి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట, ఇలాంటి జ్యువెలరీ ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయో అని చెప్పేసేసి. వీటన్నిటిని ఫ్యాన్సీ జ్యువెలరీ అంటూ ఉంటారండి. ఇవి కాస్ట్ కూడా పెద్ద ఎక్కువే ఉండదు. ఫోర్టీన్ క్యారెట్స్, సిక్స్టీన్ క్యారెట్స్ కూడా వాడుతూ ఉంటారు. సో గోల్డ్ కూడా మనకు తగ్గుతుంది. తనిష్కులో కూడా అవైలబుల్గా ఉంటాయి ఇలాంటివి. ఇవి చూడండి, ఫస్ట్ పిక్చర్లోది డైమండ్స్ విత్ వైలెట్ స్టోన్ అనమాట, నార్మల్ స్టోన్. ఈ స్టోన్స్లో కూడా కాస్ట్లీ ఉంటాయి, నార్మల్ స్టోన్స్ కూడా ఉంటాయి. సెకండ్ పిక్చర్లో కూడా చూడండి, ఆ రెండు కాంబినేషన్ ఎంత బాగుందో. ఇలాంటివి సిల్వర్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఈ స్టోన్స్ ఇలాంటి చేయించుకోవాలనుకుంటే ఫోర్టీన్ సిక్స్టీన్ క్యారెట్స్ చాలా జ్యువెలరీ ఉంటుంది. ఈవెన్ మనకి బిగ్ సిటీస్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో, మాల్స్లో కూడా మీరు వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. జస్ట్ మీరు జ్యువెలరీ అన్నీ చూస్తే, ఎప్పుడు ట్రెడిషనల్వే కాకుండా. కొంతమంది కొత్తవి ట్రై చేయటానికి అంతగా ఇష్టపడరండి సేమ్ జ్యువెలరీని అలా. కానీ ఇలాంటివి మనకి తక్కువ వెయిట్లో, తక్కువ కాస్ట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకి టీనేజ్ పిల్లలు అలా ఉన్నా కూడా ఇలాంటి డిఫరెంట్ స్టోన్స్ డిఫరెంట్ ట్రై చేసి వాళ్ళకి పెట్టినా కూడా చాలా అందంగా ఉంటారు.
ఈ బీడ్స్ కూడా చూడండి, కొంచెం డిఫరెంట్ కలర్స్. ఎక్కువగా మనం గ్రీన్ లేదంటే మెరూన్ అవి ట్రై చేస్తూ ఉంటాము పర్ల్స్ తర్వాత. సెకండ్ పిక్చర్లో చూడండి, కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ కలరు ఫస్ట్ పిక్చర్లోది. సెకండ్ది చూడండి ఎలాంటి డిఫరెంట్ బీడ్స్ వాడారు. అలా ఆ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. నవరత్నాలు నగలు కూడా ఇందుకనే హైలైట్ అవుతాయి అనమాట, అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి. వైలెట్ స్టోన్స్ ఈసారి ట్రై చేయండి. ఎవరికైతే రాళ్ల నగలు ఇష్టం ఉంటాయో ఫస్ట్ ఇయర్ రింగ్ చేయించుకొని చూడండి. చాలామంది రింగ్ ఫింగర్స్ చేయించుకొని ఉంటారు ఈ స్టోన్లో, బట్ ఇయర్ రింగ్స్ ట్రై చేయండి. తర్వాత బ్రాస్లెట్ కానీ, చిన్న నెక్లెస్ కానీ, లాకెట్ కానీ ట్రై చేయండి, అవి కూడా చాలా బాగుంటాయి. వైలెట్ నెక్లెస్లు కూడా ఉన్నాయండి. నాకు ఒక వైలెట్ నెక్లెస్ ఉంది, అది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించింది. ఈసారి వీడియోలో పెడతానండి నా నగలు కూడా. ఈ స్టోన్స్తో చూడండి, ఇవి జస్ట్ నార్మల్ మెటల్వి కూడా మనకు బయట దొరుకుతున్నాయి కదా, కానీ డిఫరెంట్ స్టోన్స్ వాడటం వల్ల వీటిని ఏంటంటే ఈ రెండు గాజులు ఉన్నాయి కదా, వీటిని మధ్యలో మన సన్న గాజులు వేసుకొని అటొకటి ఇటొకటి వేసుకోండి, ఫంక్షన్స్కి ఎంత హైలైట్గా ఉంటాయో ఇవి. ఇక్కడ కూడా చూడండి, వంకి ఉంగరానికి ఆ గ్రీన్ స్టోన్ వల్లనే అందం వచ్చింది. వైట్ స్టోన్స్ ఇచ్చేసి వదిలేస్తే నార్మల్గానే ఉండేది. ఆ ఒక్క స్టోన్ వలన చూడండి అందం వచ్చింది. మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకొని చూడండి, నెక్స్ట్ గాజులు కూడా ఆ బ్లూ స్టోన్ వలన ఎంత అందం వచ్చిందో చూడండి గాజులకి. ఇవి కూడా చూడండి, different stones and different colours. ఇవి కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో ఈ కలర్స్. ఇవి నార్మల్గా మనకి బయట కూడా కొన్ని కొన్ని మెటల్స్లో ఉంటాయి కదా, గోల్డ్ కాకుండా ఆ మెటల్స్లో కూడా ఈ స్టోన్స్, నార్మల్ స్టోన్స్ ఇన్సర్ట్ చేసి అమ్ముతూ ఉంటారు. అవి మీరు ట్రై చేయండి. ఇవి కూడా చూడండి ఎంత డిఫరెంట్ కలర్స్. Thank you.